అందరికీ Chiranjeevi గారు అంటే కేవలం Chiranjeevi గారి అభిమానులు, కటౌట్లు బ్యానర్లు కట్టే అభిమానులు మాత్రమే కాదు, ఆయన తలపెట్టే చేపట్టే ప్రతి కార్యంలోనూ, ప్రతి సంకల్పంలోనూ, ఆయన ఆశయంలోనూ ఆయనతో పాటు ముందుకు నడిచే అభిమానులు అని చెప్పాలి, తమ్ముళ్ళు అని చెప్పాలి. మరి అటువంటి అభిమానుల తోడ్పాటుతోటి Chiranjeevi గారు స్థాపించినటువంటి రక్తదాన శిబిరం అనేది నిజంగా ఆయన ఒక్క పిలుపునివ్వడమే ఆలస్యం, ఎక్కడెక్కడి నుంచో ఉన్నటువంటి అభిమానులందరూ కూడా రక్తదానం ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, కొంతమంది 200 సార్లు 300 సార్లు కూడా రక్తదానం చేసిన అవుట్ స్టాండింగ్ Blood Donors ఉన్నారు అంటే అది అతిశయోక్తి కాదు. దాన్ని బట్టి అర్థమవుతోంది Chiranjeevi గారి పట్ల వారికి ఉండే ప్రేమ ఎటువంటిది అని చెప్పేసి. సో అటువంటి అవుట్ స్టాండింగ్ Blood Donors అందరినీ ఇవాళ మన మెగాస్టార్ బర్త్డే సెలబ్రేషన్స్ లో భాగంగా సత్కరించుకోవడం జరుగుతుంది ఇప్పుడు. సో దానికి గాను మాధవి గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతూ ఉన్నాము. Chiranjeevi Eye and Blood Centre chief medical officer Shrimati Madhavi గారు మనందరికీ తెలుసు, మెగా స్టార్ Chiranjeevi గారి సోదరిగా కూడా మనందరికీ తెలుసు. శ్రీమతి మాధవి గారికి వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాము. మెగాస్టార్ Chiranjeevi గారు Eye and Blood Donation Centre స్థాపించడంతో ఆయన దేవుడిగా మారడం మాత్రమే కాదు, ఆయన అభిమానులందరికీ కూడా దేవుళ్ళుగా మారేటువంటి అవకాశాన్ని, అదృష్టాన్ని కల్పించారు అని చెప్పాలి. ఎందుకంటే ఈ రక్తదానం ద్వారా ఎంతమంది ప్రాణాలు, ఎంతమంది ఆరోగ్యం నిలబెట్టారో మీలో ఎంతో మంది. సో ఇలా పాల్గొన్న ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తూ గట్టిగా చప్పట్లతో వారందరికీ కూడా అభినందనలు తెలియజేద్దాము. సో మాధవి మ్యామ్కి హార్టియెస్ట్ welcome చెప్పేస్తూ ఇప్పుడు ఆలస్యం చేయకుండా కొంతమంది అవుట్ స్టాండింగ్ డోనర్స్ని వేదికపైకి ఆహ్వానం పలుకుదాము. వారి చేతుల మీదుగా సత్కారం అందుకుంటూ చేస్తున్నాము. ఉజ్వల్ మానేపల్లి గారు, పి శంకర్ రెడ్డి గారు, తర్వాత జె సతీష్ గారు, పి నరేష్ కుమార్ గారు వేదికపైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, అభినందిస్తూ ఉన్నాము, సత్కరిస్తూ ఉన్నాము. పిఎస్వి సుధాకర్ గారు, పి విజయ్ కుమార్ గారు, బి అనిల్ కుమార్ గారు వేదికపైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. జి కుమారస్వామి గారు, సి అమర్నాథ్ రెడ్డి గారు, శివ గారు, అలాగే సుధీర్ రాయల్ గారు వేదికపైకి రావాల్సిందిగా. స్టాండింగ్ Blood Donors అందరూ కూడా ఇప్పుడు మీరు ముందుకు వచ్చి డొనేట్ చేసిన బ్లడ్ ద్వారా ఎంతోమంది ప్రాణాలు నిలబడతాయి, ఎంతోమంది ఆరోగ్యం నిలబడుతుంది. ఒక్కసారి వీరందరికీ గట్టిగా చప్పట్లు కొట్టడంలో ప్రతి Blood Donation క్యాంప్ని కూడా చక్కగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Secunderabad camp organiser mister Venugopal Reddy గారు చేస్తూ మొమెంట్ ప్రజెంట్ చేయడం జరుగుతుంది. And Mister M Ashok Kumar, PSPK youth force, M Ashok Kumar గారిని గోపాల్ నగర్ నుంచి క్యాంప్ ఆర్గనైజర్గా వేదిక పైకి సార్ సత్యనారాయణ గారు ప్లీజ్ welcome. అలాగే Mister hero and chairman of 100 Dreams Foundation వారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే మిస్టర్ అభిరామ్ గారిని వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. సూప్స్ సిహెచ్ అవినాష్ గారు please come on to the stage. And అలాగే మేడిద వెంకటేశ్వరరావు గారు ఫ్రమ్ హైదరాబాద్. ఎస్, నడిపిస్తున్నటువంటి క్యాంప్ ఆర్గనైజర్స్ అందరినీ ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనందరం అభినందిద్దాము. వీరి ప్రోత్సాహంతో ముందుకొచ్చిన వారు ఎందరో ఉన్నారు Blood Donors. సో వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you so much ma'am for doing the honours. Thank you so much.